ప్రభువైన యేసుక్రీస్తు పలికినటువంటి మాటలు మరి నాలుగు సువార్తల్లో రాయబడినాయి, నలుగురు సువార్తికులు రాశారండి. మరి అన్ని మాటలకి విలువ ఇవ్వకుండా కేవలం ఈ ఏడు మాటలకి ఎందుకు విలువిస్తున్నారండి అని మరొక వాదన కూడా ఉందండి. అవును, ఎందుకు ఇవ్వాలి ఈ ఏడు మాటలకి? ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలండి? వీటికే ఎందుకు ఇవ్వాలి? ఈ మాటలు ఈ మాటలకి ఎందుకు ఇవ్వాలంటే ఏడు అనేటువంటి పదాన్ని ఒకసారి ఆలోచన చేస్తే ఏడు అనే పదానికి దేవుని యొక్క దృష్టిలో అది ఒక పరిపూర్ణమైనటువంటి సంఖ్య అండి. పరిపూర్ణత సూచిస్తుంది. ప్రభువైన యేసు పలికినటువంటి ఏడు మాటలు తన ఆఖరి క్షణాలలో మరణ శయ్యము మీద ఉండి పలికినటువంటి మాటలండి. పరిపూర్ణంగా ఆయన మాట్లాడినటువంటి మాటలని అనుకుంటే అనుకుంటే ఏడు అనే పదానికి ఏడు ఏడు ఏడో ఏడో రోజు ఏం జరిగిందండి? విశ్రాంతి. ఆరో దినమున సమాప్తమైంది. ఆయన చేసినటువంటి పనులన్నీ కూడా ఆరో దినమున ముగించి ఏడో దినాన్ని ఏం చేశాడు ఆయన? విశ్రాంతి తీసుకున్నాడు. ప్రభువైన యేసు యొక్క జీవితాన్ని కూడా చూడండి. ఆ సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో ఆరో మాట ఏంటండి? సమాప్తమైనది. ఆరో మాట సమాప్తమైనది. ఏమి సమాప్తమైనదంటే దేవుడు తనకు అప్పగించినటువంటి పనులన్నీ కూడా సమాప్తం చేసినటువంటి రోజు, సమాప్తం చేసినటువంటి మాటే ఆరో మాట అండి. ఏడో రోజు ఏమైపోయింది? ఏడో మాటకి ఏమొచ్చేసింది? విశ్రాంతిలోకి వెళ్ళిపోతున్నాడు, ఆత్మను అప్పగిచ్చేస్తున్నాడు. మరి రెండవదిగా ఈ ఏడు మాటలనే ప్రత్యేకంగా మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలన్నప్పుడు, మరి అంతకుముందు ఆయన చేసినటువంటి ప్రసంగాలే కానివ్వండి, అంతకుముందు ఆయన చేసినటువంటి బోధలే కానివ్వండి, ఆ మాటలు చెప్పేటప్పుడు ఆయన జీవితంలో శ్రమ ఏదైనా ఉందండి? ఏమైనా శ్రమ పడాల్సిన పరిస్థితి వచ్చిందా? మాట చెప్పడానికి శ్రమ పడాల్సిన పరిస్థితి వచ్చిందా? కొండ మీద ప్రసంగం చేశాడండి. కొండ మీద ప్రసంగం చేసినప్పుడు ఎన్నో మాటలు వాళ్ళకి తెలియచేశాడు. ధర్మశాస్త్రంలో ఏ ఏ మాటలు అయితే మనుషులు అపార్థం చేసుకుని దానిలో ఉన్న ఆత్మ సంబంధమైన సంగతులను గ్రహించకుండా శరీరపరంగా ఆలోచించి శరీరపరంగా జీవిస్తున్నారో వారందరికీ కూడా ఆ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన సంగతులను బోధించాడండి. కొండ మీద ప్రసంగం అంటారు. అవే మాటలు మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు మూడు అధ్యాయుల పాటు ప్రకటింపబడినటువంటి మాటలండి. ఎన్నో సత్యాలు అందులో ఉన్నాయి, ఎన్నో మనం నడవలసినటువంటి మార్గాలు అందులో దేవుడు తెలియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తెలియజేశాడండి. ఆ మాటలు తెలియజేస్తున్నప్పుడు మరి ఆయన పరిస్థితి చూస్తే చాలా చక్కగా కూర్చోబెట్టుకుని శిష్యులందరినీ మన వలె ప్రశాంతంగా కూర్చుని ఆ మాటలు పలుకుతున్నారండి. మరి ప్రశాంతంగా ఆ మాటలు పలుకుతున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు చాలా మాటలు, మరి ఆయన చెప్పినటువంటి మాట ఏంటి? నిన్ను కుడి చెంప మీద కొట్టినటువంటి వారికి ఎడమ చెంపను కూడా చూపించు అన్నాడండి. మరి అట్లానే నీ శత్రువుని ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థించు అని చెప్పారండి. ఈ మాటలు చెప్పడానికి ఆయన ఏం కష్టపడలేదండి. ఈ మాటలు చెప్పడానికి కష్టపడలేదండి. అప్పుడైతే శ్రమ లేదు, నింద లేదు, అవమానం లేదు, ఆకలి లేదు, వ్యాధి లేదు, బాధ లేదండి, దూషణ లేదు, మనుషుల చేత తృణీకరింపబడటం లేదండి. ఆయన కావాలనే ప్రజలందరూ ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన మాటలు వినాలనే ఆయన దగ్గర ఆయన పాదాల చెంత కూర్చున్నారు. ఆయన వింటున్న కొలదే ఆయనకి ఇంకా మాటలు మరింతగా ఎక్కువగా తెలియచేస్తున్నారండి. మరి ఈ సిలువలో పలుకుతున్నటువంటి మాటల గురించి మీరు ఆలోచన చేసినప్పుడు, ఈ సిలువలో పలుకుతున్నటువంటి మాటలు ఈయన పలుకుతున్నప్పుడు ఆయన పరిస్థితి ఎలాగున్నదండి? ప్రజలందరి చేత తృణీకరింపబడినవాడు, ఎవరు కూడా ఆయన గుర్తించలేదు. మరి తృణీకరింపబడినటువంటి పరిస్థితుల్లో నమ్ముకున్నటువంటి వారే వమ్ము చేసేటువంటి పరిస్థితి, ప్రధాన యాజకులు ఆయన్ని అమ్మివేసేటువంటి పరిస్థితి, ఇస్కరియోతు యూదా అమ్మివేసే పరిస్థితి, పిలాతు నీతిమంతుడని యథార్థవంతుడని తెలుసుకున్నప్పటికీ కూడా విడుదల చేయటానికి అధికారం లేక చివరికి యేసును అప్పగించి చేతులు కడుక్కున్నటువంటి పరిస్థితి, మోయలేని సిలువ భారం మోయించటం, దాదాపు రాత్రి పన్నెండు గంటల నుంచి పగలు మూడు గంటల వరకు పదిహేను గంటల పాటు చిత్రవద అనుభవించాల్సినటువంటి పరిస్థితి అండి. మనం ఏ నరక శిక్షను అనుభవించాల్సినటువంటి పరిస్థితి మన జీవితంలో ఉందో మన పాపాన్ని బట్టి ఆ నరక శిక్షణ అంతటిని కూడా ఆయన దాదాపు ఆ పదిహేను గంటలు కూడా అనుభవించేసిన పరిస్థితి అండి. మరి అటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు పొరపాటు ఎక్కడైనా కనబడిందండి? అంటే మాట చెప్పేటప్పుడు ఆయన పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకూలంగా ఉన్నప్పుడు మాట నెరవేర్పు జరిగేటప్పటికి పరిస్థితులు ప్రతికూలంగా మా మారిపోయినప్పటికీ కూడా మాట చెప్పేటప్పుడు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాడో మాటను తన జీవితంలో అమలుపరిచేటప్పుడు కూడా అటువంటి ప్రవర్తనే కలిగి ఉన్నాడు తప్ప ప్రవర్తన విషయంలో ఎటువంటి మార్పు కూడా లేనే లేదు. అందుకనే సిలువలో ఉన్నటువంటి ఏడు మాటలకు ప్రత్యేకత వచ్చిందండి. ఆ మాట చెప్పడం కాదు, మాట చెప్పినటువంటి మాట తన జీవితంలో అమలుపరిచేటప్పుడు కూడా అతని ప్రవర్తనలో ఏమాత్రం కూడా పొరపాటు కానీ, మాటలలో తడబాటు కానీ, మాట పలికినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఇదిగా ఆయన మాట్లాడాడో అటువంటి ఇదిలోనే, అటువంటి మాటలోనే, అటువంటి నెమ్మది కలిగినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాడే తప్ప ఏమాత్రము తొందరపడినటువంటి వాడు కానీ, కలిగినటువంటి వేదనను బట్టి, కలిగినటువంటి శ్రమను బట్టి, కలిగినటువంటి నిందలో అవమానాలను బట్టి ఆయన తొందరపడి మాట్లాడినటువంటి వాడు మాత్రం కాదండి. అంటే పరిస్థితులు ప్రతికూలంగా ఉండినా, పరిస్థితులు అనుకూలంగా ఉండినా ఆయన మాటలో మాత్రం పొరపాటు లేదండి. అందుకని ప్రవక్త అయినటువంటి హబక్కూకు ఏమంటాడు? అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపక నుండినను, చేతిలో పైరు చేతికి రాకపోయినప్పటికీ కూడా నేను నా దేవుడైన యెహోవా యందు నేను ఆనందిస్తానని చెప్పాడు. అంటే ఒక ప్రవక్త ఎలాగైతే అన్నాడో, అంటే అన్నీ బాగున్నప్పుడు అన్నీ బాగున్నప్పుడు దేవుని పని చేయటం, దేవుని వెంబడించటం అనేది అందరికీ తెలిసినటువంటిదేనండి. కానీ దేవుణ్ణి వెంబడించటం అనేది ఎప్పుడు దేవుని దృష్టిలో విలువైనదంటే, నీ పరిస్థితి ప్రతికూలంగా ఉన్నప్పుడు దేవుణ్ణి వెంబడించేటువంటి వారిగా ఉంటే అప్పుడు ఉన్నటువంటి భక్తిని దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. కానీ అన్నీ కలిగినప్పుడు దేవుణ్ణి వెంబడించినప్పుడు ఆ భక్తిని దేవుడేమో గొప్పగా గుర్తుపెట్టుకోడండి. కాబట్టి ఈ మాటలు ప్రత్యేకంగా మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఆ మాటలు పలికేటప్పుడు ఆయన పరిస్థితి ఎలాగున్నది అంటే అదేమీ మాత్రం కూడా ఆయన ఆ జీవితమే కానివ్వండి, మరి ఆయన ఉన్నటువంటి పరిస్థితే మాత్రం ఏమాత్రము కూడా అది అనుకూలమైనటువంటి పరిస్థితులు మాత్రం కాదండి. ఒకసారి ఒకసారి మరి ఆ సిలువలో వేలాడుతున్నప్పుడు ఆయన పరిస్థితి ఎలాగున్నది, ఎలాగుంటుందని మరి వెయ్యి సంవత్సరాలకు ముందుగానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి మరి ఆయనకి తండ్రిగా పిలువబడుతున్నటువంటి దావీదు గారు ముందుగానే ప్రవచించారండి. ఒకసారి దా దావీదు రాసినటువంటి కీర్తన గ్రంథం దావీదు రాసిన కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో ఉన్నటువంటి పరిస్థితి ఎలాగుంటుంది అనేటువంటి విషయాన్ని దాదాపు ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టక మునిపే వెయ్యి సంవత్సరాల క్రితం ముందుగానే తెలియచేశాడండి. ఆయన తెలియచేసినటువంటి మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుని మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి ఆ ఏడు మాటలు, దాని ద్వారా మనకు తెలియచేస్తున్నటువంటి వర్తమానం ఏంటి, ఏంటి ఆయన తెలియచేస్తున్నటువంటి వర్తమానం అన్న సంగతిని మనం ఒకసారి ఆలోచన చేద్దామండి. కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఐదో వచనం నుంచి ఆ ఆరో వచనం నుంచి నేను చదువుతున్నానండి. ఒకసారి ఆ మాటలు అర్థం చేసుకుంటే ప్రయత్నం చేయండి. ఆయన చె ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు ఆయన్ని ఈ లోకం ఎలా గుర్తించింది అనేటువంటి విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయండి. నేను నరుడను కాను, నేను పురుగును. ఎలాగున్నారండి ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో ఎలాగున్నారైనా? ఒక నరుడుగా మాత్రం చూడలేదండి, పురుగులాగా చూస్తున్నారు ఆయన్ని. సిలువ భారాన్ని ఆయన మోపు ఆయన మీద మోపుతున్నప్పుడు కానీ, కొరడాతో ఎరకొట్టుడు కొట్టేస్తూ ఈ పంత దున్నేస్తున్నప్పుడు దున్నేస్తున్నప్పుడు ఆయన వారి దృష్టికి ఎలా కనబడ్డాడు? మనిషిగా మాత్రం కనబడలేదు. కనీసం మనిషిగా కనబడితే కొద్దిపాటి కనికరమైన కనిపించేది. ఆయన వారి దృష్టిలో ఎలాగున్నాడంటే నరుడుగా మాత్రం లేడు. ఎలాగున్నాడు? పురుగులాగా ఉన్నాడు. కనుకనే పురుగులాగా ఆడుకున్నారండి. ఐదు సార్లు ఆయన్ని మరి ఆ విచారణ చేయటం జరిగింది. ఐదు ఐదు సార్లు విచారణ చేసినప్పటికీ కూడా ఆయనలో తప్పు ఎవరన్నా కనుగొన్నారండి? ప్ర ప్రధాన యాజకుడు ఆయన అన్నా విచారించారు, ఆయన అల్లుడైనటువంటి కయప విచారించాడు, పిలాతు విచారించాడు, హేరోదు విచారించాడు, హేరోదు దగ్గర నుంచి మరలా వచ్చి పిలాతు విచారించాడు. ఇన్నిసార్లు విచారణ చేసినా ఆయనలో తప్పు మాత్రం కనబడలేదు. మరి ఇన్నిసార్లు విచారణ చేస్తున్నప్పటికీ ఆయనలో తప్పు కనబడకపోయినప్పటికీ ఎందుకు ఆయన శిక్ష విధించారంటే ఆయన మనిషిగా మాత్రం చూడలేదు. ఎలా చూశారు ఆయన్ని? ఒక పురుగులా చూశారండి. నరుల చేత నిందింపబడిన వాడును, ప్రజల చేత తృణీకరింపబడిన వాడిని.
తృణీకరింపబడిన వాడు.
ఇందాక యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము మూడో వచనంలో కూడా మనం చదువుకున్నటువంటి మాట అదేనండి. ఏముంది?
అతడు తృణీకరింపబడిన వాడు ఆయను
అతడు తృణీకరింపబడిన వాడును, తృణీకరింపబడిన వాడు ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడుగా, వ్యసనాకాంతుడుగాను, వ్యాధిని అనుభవించుడుగా వ్యాధిని అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను.
మనుషుల వలన విసర్జింపబడిన వాడు, వ్యసనాక్రాంతుడు, అనుభవించిన వాడుగా, మనుషులు చూడనొల్లని వాడుగా ఉండెను.
అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతుంది.
ఎన్నిక చేయకపోతిమి.
ఆయన యొక్క పరిస్థితిని గురించి చూస్తే లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె అతడు ఆయన ఎదుట పెరిగాను. సహజంగా లోకంలో కూడా లోకంలో కూడా పుట్టినది మొదలుకొని అతడు భేదవాడు, పుట్టినది మొదలుకొని అతడు బాధపడుతున్నాడు అనుకోండి, శ్రమలు అనుభవిస్తున్నాడు అనుకోండి, అతనికి తన జీవితంలో ఏదైనా భరించలేని కష్టం వచ్చినప్పుడు మనుషులందరూ కూడా ఏమనుకుంటారు? వాడు పుట్టినప్పటి నుంచి అదే శ్రమలు రా బాబు అనుకుంటారండి. ఒకవేళ ఎవరైనా ఒక వ్యక్తి ధనవంతుడిగా మంచి భోగభాగ్యాలను అనుభవించి అనుకోకుండా అతని జీవితంలో కష్టం వచ్చి తను కలిగినవన్నీ కూడా పోగొట్టుకున్నాడు అనుకోండి, అనుకోకుండా కష్టం వచ్చి తన జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాడు అనుకోండి. అవన్నీ పోవటానికి కారణం అతని స్వయంకృతాపరాధం మాత్రం కాదండి. అన్యాయం చేసి అతను కలిగినటువంటి వాటి అన్నింటినీ కూడా ఎవరైనా లాగేసుకున్నారనుకోండి, ఆ వ్యక్తిని చూడంగానే మనుషులందరికీ ఏమనిపిస్తుందండి? ఏమనిపిస్తుంది? అయ్యో ఇప్పుడు పాపం ఎంత ఎంత చక్కగా బ్రతికాడు, ఇప్పుడు వచ్చి అన్యాయంగా ఇతను కొన్నటువంటి ఆస్తిని అంతా కూడా దోచేసుకున్నారని అతని మీద మాత్రం మనుషులు జాలి పడతారు. అదే పుట్టినది మొదలుకొని అతను భేదవాడైతే అతని మీద కలిగేటువంటి జాలి కంటే పుట్టినది మొదలుకొని ధనవంతుడిగా భోగభాగ్యాలను అనుభవించినటువంటి ఆ వ్యక్తికి హఠాత్తుగా అన్యాయముగా అతను కలిగినటువంటి వాటి అన్నిటినీ కూడా ఎవరైనా వచ్చి దోచేసుకుంటే మాత్రం అతను చూసి మాత్రం అందరూ కూడా తప్పకుండా బాధపడతారు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన ఎటువంటి వాడు? పరలోకంలో లేత మొక్క వలె, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె అతడు దేవుని ఎదుట పెరిగాడు. అతనిలో ఏమాత్రము కూడా మచ్చలేనటువంటి వాడుగా ఉన్నటువంటి ఆయన చూస్తే భూలోకంలోకి వచ్చేటప్పుడు ఎలా మారిపోయాడంటండి? సొగసైనను స్వరూపమైనను లేనిటువంటి వాడిగా, ఎన్నిక లేనిటువంటి వాడిగా, మనుషులందరి చేత తృణీకరింపబడిన వాడిగా, చివరికి కనీసం మనిషిగా కూడా చూడకుండా ఒక పురుగులాగా చూసి నరుల చేత నిందింపబడిన వాడిగా, తృణీకరింపవాడిగా ఆయన లోకం ఎన్నిక చేసిందండి. ఎప్పుడు ఈ పరిస్థితి ఎప్పుడుందండి? సిలువలో ఆయన వేలాడుతున్నప్పుడు ఆయన పరిస్థితి అండి. మరి ఆయన పురుగులాగా ఉన్నాడు కనుక ఆ కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూసి ఏమంటున్నారు చూడండి ఒకసారి కీర్తనలు ఇరవై రెండు ఏడు.
నన్ను చూచువారందరూ
కీర్తనలు ఇరవై రెండు ఏడులో నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు.
విరిచి అసహ్యం
యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందరూ అని ముందుగానే ముందుగానే దావీదు గారు మరి పుట్టబోతున్నటువంటి మెస్సియా గురించి ముందుగానే ప్రవచనం చెప్పారండి. మరి ఈ మాట అక్షరాల ఎంత కరెక్ట్గా నెరవేర్పు జరిగిందో ఒకసారి మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి ఉన్నటువంటి మాటలండి. ఎగ్జాక్ట్ గా దిగిపోయినాయండి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఏమన్నారు ఏడవ వచనంలో, నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు.
ఆడించుచు.
అక్షరంలో కూడా పొరపాటు లేకుండా ఎంత ఎగ్జాక్ట్ గా నెరవేర్పు జరిగిందో ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆనాడు దావీదును చూసి తల ఆడించుచు ఉన్నటువంటి రీతిగా ఉన్నారంటండి. కానీ దావీదు ఆనాడు తన గురించి అని అనుకుని ఈ కీర్తన రాయలేదు, కానీ ఇది మెస్సియా గురించి రాయబడినటువంటి మాట అని ముందే ఎరిగినటువంటి వాడిగా తెలియచేస్తున్నాడండి. ఆనాడు ఆనాడు ఆయన చెప్తున్నటువంటి మాట, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి వారు చూచు వారందరూ కూడా పెదలు విరిచి తల ఆడించుచు అన్నారండి. ఇక్కడ కూడా అదే మాట ఉందండి. ఏముంది ముప్పై తొమ్మిదో వచనంలో, ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలు ఊచుచు దేవాలయమును పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను.
ఆనాడు దావీదు గారు ఏ మాట అయితే చెప్పారో అది ఎగ్జాక్ట్ గా నెరవేర్పు జరిగిందంటారా లేదంటారా? జరిగిందండి. ఆయన దూషిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు దూషిస్తున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు దూషిస్తున్నప్పుడు దూషిస్తున్నప్పుడు మరి ఆయనైతే ఎవరి మీద తన భారాన్ని మోపాడు? దేవుని మీదే భారాన్ని మోపాడు. కానీ దేవుని నుంచి సహాయం అతను కలుగుతుందా? కలగట్లేదండి. దేవుని నుంచి అతనికి సహాయం కలగట్లేదు. అందుకనే ఇరవై రెండో కీర్తన మొదటి వచనంలో అంటున్నాడు, నా దేవా నా దేవా నీవేళ నన్ను విడనాడితివి, నన్ను రక్షింపగా నా ఆత్మధ్వని నీవేళ దూరముగా ఉన్నావు. దేవునికైతే మొరపెడుతున్నాడు, కానీ దేవుని యొద్ద నుండి అయితే అతనికి ఏమాత్రము కూడా సహాయము రావట్లేదండి. అంటే మనుషుల చేత తృణీకరింపబడ్డాడు, దేవుని చేత విడవబడ్డాడు. ఇంకా చూస్తే ఇంకా చూస్తే పదకొండవ వచనం ఇరవై రెండు పదకొండులో, శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడు ఎవ్వడును లేడు, నాకు దూరముగా నుండకు. బతిమలాడుకుంటున్నాడండి దేవుణ్ణి. ఆ సిలువలో ఉండి ప్రభువైన యేసు బతిమలాడుతున్నాడు. ఏమంటున్నాడు? శ్రమ వచ్చింది, సహాయం చేసేటానికి శిష్యులు ఎవరన్నా ఉన్నారండి? ఎవరూ లేరండి. ఎవరు ఆయనకి లేరు. అందరూ కూడా ఆయన విడిచి వెళ్ళిపోయారు. ఒక యోహాను గారు మాత్రమే దగ్గర ఉన్నారు. ఏం చేయగలడు యోహాను? పైకెక్కి ఆయన మేకులు తీసేయగలడా? ఆయన అనుభవిస్తున్నటువంటి ముళ్ళ కిరీటాన్ని తీసేయగలడా? ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి. అందుకే అంటున్నాడు, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయవాడు ఎవడును కూడా లేడు. పన్నెండవ వచనంలో వృషభములు అనేకులు నన్ను చుట్టుకొని ఉన్నాయి. వృషభములు అంటే ఆవులండి. ఆవులంటే ఇక్కడ ఎవరు? తర్వాత చూడండి, బాషాను దేశపు బలమైన వృషములు నన్ను ఆవరించి ఉన్నవి అంటున్నారు. ఏంటి వృషభాలంటే? ఎవరితో సంబోధిస్తున్నారండి వృషభాలంటే? ప్రధాన యాజకులు అండి. ప్రధాన యాజకుల్ని శాస్త్రంలో ఏమంటున్నాడంటే వృషభములు అంటున్నాడు. అంటే ఆంబోతులు లాంటి వాళ్ళు వీళ్ళు. తప్పు ఆయనలో లేదని తెలుసుకుని కేవలము వారు కోరుకున్నటువంటి మెస్సియాలో వాళ్ళు కోరుకున్నటువంటి లక్షణాలు ఈయనలో లేవు కనుక వాళ్ళు ఏం చేశారు? ఈయన్ని ఈయన నేను దేవుని కుమారుడిని, నేనే క్రీస్తునని చెప్పుకున్నందుకు దేవదూషణని చెప్పి ఈయన్ని తీసుకెళ్ళి ఎవరికి అప్పగించారు? పిలాతుకి అప్పగించారు. పిలాతుకి అప్పగించినటువంటి వాళ్ళని ఏమని సంబోధిస్తున్నారంటే వృషభాలుగా ఆయన సంబోధిస్తున్నాడు. బాషాను దేశపు బలమైన వృషభులు నన్ను ఆవరించి ఉన్నవి. వాళ్ళు ఏం చేస్తున్నారు? చీల్చుచూను గర్జించుచూనుండు సింహం వలె వాళ్ళు నోళ్ళు నోటితోనే పొడిచేస్తున్నారండి. నోటితోనే ఆయన పొడిచేస్తున్నాడు. నీవు దేవుని కుమారుడు అయితే మాతో చెప్పు, నీవు దేవుని కుమారుడు అయితే కిందకి దిగిరా, నీవు దేవుని కుమారుడు అయితే అనేకులు రక్షించావు కదరా ఇప్పటిదాకా, ఇప్పుడు నీవు నువ్వు రక్షించుకోనని మరి ఆయన ఆయన గురించి అయితే వాళ్ళు చాలా చెడ్డ మాటలు పలుకుతున్నారు. ఆ మాటలు అన్నీ వింటున్నటువంటి ఆయనకి ఎలాగుందో చూడండి ఒకసారి పద్నాలుగో వచనంలో, నేను నీళ్ల వలె పారబోయబడి. ఆయన చూస్తే ఎలాగుందంటే నీ కింద పోయబడినటువంటి నీళ్లు ఎలాగుంటే, ఎవరన్నా పారబోసినటువంటి నీళ్లు గురించి లక్ష్యం ఉంచుతారా? ముందుగానే అంటున్నారండి, నేను నరుడను కాను పురుగు లాంటి వాడిగా పారబోసినటువంటి నీళ్లులాగా నన్ను చూచుచు అందరూ కూడా చీల్చుచూను గర్జించునుండు సింహం వలె వాళ్ళందరూ నోరు తెరిచి నన్ను చీల్చివేయాలని ప్రయత్నిస్తున్నారు అని. మరి బయట ఉన్నటువంటి వారైతే అలాగ ప్రవర్తిస్తున్నారు. మన శరీరాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు ఎలాగుందంటండి, నా ఎముకలన్నీ స్థానములు తప్పి ఉన్నవి, ఎముకలన్నీ కూడా స్థానము తప్పి ఉన్నవి, నా ఎముకలన్నీ కూడా నేను లెక్కించగలనని మరొకసారి రాయబడి ఉందండి.
అంటే ఆయన యొక్క పరిస్థితి గురించి ఆలోచన చేస్తే ఉన్నటువంటి వాళ్ళు దూషిస్తున్నారు. తన శరీరం గురించి చూసుకుంటే ఏం కనపడుతున్నాయి అంటే పొట్టలో ఎముకలన్నీ కూడా బయటికి కనపడుతుంది. అంటే పొట్ట అంతా కూడా ఏమైపోయింది, లోతుకు వెళ్ళిపోయి ఎముకలన్నీ కూడా బయటికి వచ్చి ఒక అస్థిపంజరం లాగా ఉన్నటువంటి పరిస్థితి అండి. అస్థిపంజరం లాగా ఉన్నటువంటి పరిస్థితి నా హృదయము. మరి అటువంటి స్థితి చూడంగానే ఏ మనిషికైనా ఏమనిపిస్తుంది ఒకసారి అండి ఆలోచించండి. ఏమవుతుందండి? ఆ హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగిపోయినది, కరిగిపోయినది. నా బలము ఎండిపోయిన చిల్ల పెంకు వలె ఆయన, నా నాలుక నా దవడను అంటికొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి, ప్రేతల భూమి అంటే ప్రేతల భూమి అంటే చచ్చిన వాళ్ళలో పడేయటం అండి. కానీ ఈయన బ్రతికుండగానే ఎక్కడ పడవేయబడినటువంటి రీతిగా ఉన్నాడండి? ప్రేతల భూమిలో. బ్రతికి ఉండగానే చచ్చిన శవాల మధ్య పడవేయబడి ఉన్నారు. శవాలను చూస్తే ఎలాగుంటాయండి? శవాలకి మాంసం అంతా కూడా కరిగిపోయి, మాంసం అంతా కుళ్ళిపోయి లోపల ఉన్న ఎముకలన్నీ కూడా బయటికి పడతాయి. ఈయన బ్రతికి ఉండగానే చూస్తాక ఎలాగున్నాడంటే సొగసైనను స్వరూపమైనను లేక లేక ఎముకలన్నీ కూడా బయటికి కనపడి లోపల ఉన్న హృదయం అంతా కరిగిపోయి చివరికి నాలుక దవడను అంటుకుపోయి ఎలాగున్నాడంటే ఆయన పరిస్థితి చూస్తే సమాధిలో పడవేయబడిన శవాల మధ్య, ఎండిపోయినటువంటి శవాల మధ్య నన్ను పడవేసినట్లుగా నాకు అనిపించుచున్నది. అంతేకాకుండా కుక్కలు నన్ను చుట్టుకొని, కుక్కల మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ మాటను గుర్తుపెట్టుకోండి. కుక్కలు అంటే ఎవరండి? ఆనాడు ఉన్నటువంటి రోమా సైనికులు. ఆనాడు ఉన్నటువంటి రోమా సైనికులు రోమా సైనికులు ఏమని సంబోధిస్తున్నారు? కుక్కలు అంటున్నారు. ఎందుకు కుక్కలు కొన్న స్వభావం ఏంటండి? కుక్కలు కొన్న స్వభావం ఏంటో తెలుసా అండి? కుక్కకు బిస్కెట్ వేస్తే బిస్కెట్ వేస్తే ఎవరైతే పెంచుతారో, ఎవరైతే బిస్కెట్ వేస్తారో వాళ్ళకే నమ్మకంగా పనిచేస్తుంది తప్ప ఎదుటి వాళ్ళకి మాత్రం అది నమ్మకంగా పనిచేయదండి. కుక్క కొనే స్వభావం ఏమిటంటే ఆ పెంచినటువంటి వ్యక్తికి వచ్చేటువంటి వాళ్ళు ఆప్తులే కావచ్చు, కానీ కుక్కకు మాత్రం తెలియదండి. యజమానుడికి అయితే తెలుసు వాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళని, కానీ కుక్కకు మాత్రం తెలియదు. యజమానుడికి ఏదో హాని చేసేస్తారని మంచి లేదు చెడు లేదు, వెళ్ళి ఆ వ్యక్తి మీద పడి పీకేస్తాం కూడా జరిగిద్దండి. అంటే కుక్కలు అంటే సైనికులను ఆ రీతిగా పోయాలి. కుక్కకున్న స్వభావం ఏంటండి? మంచి చెడును వివేచించే జ్ఞానం ఉందా? అతని మీదకి ఎగురు అనగానే అతను మంచోడో చెడ్డోడో తెలియదండి. యజమానుడు చెప్పాడు కనుక, నా యజమానుడు నన్ను పెంచుతున్నాడు కనుక అతను పడి అతని మీద పడి పీక్కు తింటమే తెలుసు అండి. ఇక్కడ సైనికుల పరిస్థితి కూడా అంతేనండి. ఈ రోమా సైనికుల పరిస్థితి కూడా అంతే. ప్రధాన యాజకులు లేదా పిలాతు మాకు జీతం ఇస్తున్నాడు కనుక ఇస్తున్నటువంటి జీతం కోసం యేసుని పీక్కు తినడానికి వాళ్ళు రెడీ అయిపోయారండి. కానీ యేసుకి వీళ్ళకి ఏమైనా గొడవ ఉందా? ఏం లేదండి. అందుకే అంటున్నారు, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. ఏం చేస్తున్నారు కుక్కలు గుంపు కూడి? వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు, నా ఎముకలన్నీ లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు, నా వస్త్రములను వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయిచున్నారు. ఈ ఈ ఈ యొక్క సైనికులు, ఈ కుక్కలుగా పోల్చబడినటువంటి ఈ రోమా సైనికులు ఏం చేస్తున్నారంటే ఆయన గురించి ఏం చేస్తున్నారు? ఆయన్ని ఆ చేతులను పొడిచారు, అరచేతులను పొడిచేశారు, పాదాలను పొడిచేశారు, చివరికి ఎముకలన్నీ కూడా లక్కించేటువంటి పరిస్థితిని ఆయనకి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఆయన మీద ఉన్నటువంటి వస్త్రాన్ని గురించి కూడా ఏం చేస్తున్నారంటండి, చీట్లు వేస్తున్నారు. పాపం ఆయన అంత బాధపడుతున్నప్పటికీ, అంత బాధపడు ఏదన్నా తప్పు అతనిలో నిరూపణ అయ్యి ఒకవేళ ఆ రీతిగా బాధపడుతున్నప్పుడు బాధపడుతున్నప్పుడు ఇతనికి అటువంటి శిక్ష రావాలని కోరుకుంటున్న తప్పు లేదండి. కానీ అతనిలో తప్పు ఉందా? నిరూపణ కాలేదండి. ఈ సైనికులు కూడా అతనిలో ఏ తప్పు లేదన్న సంగతి తెలుసు. కేవలం దేనికోసం వీళ్ళకి వాళ్ళు డ్యూటీ అనమాట. వాళ్ళ డ్యూటీ ఏంటి? అప్పగించినటువంటి వ్యక్తిని చిత్రహింస చేయటం, సిలువకు అప్పగించటం. అందుకని ఏం చేస్తున్నారు వీళ్ళు? ఆయన పాదాల్లో పొడుస్తున్నారు, చేతుల్లో పొడుస్తున్నారు, ఆయనకు ఆయన ఒంటి మీద ఉన్నటువంటి బట్టలను కూడా చీట్లు వేసి పనిచేసుకుంటున్నారండి. కానీ ఆ వ్యక్తి గురించి ఒక్కసారని ఆలోచించే పరిస్థితి ఉందండి? అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఏం చేస్తాం ఒకసారి ఆలోచించండి. అటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఏం చేస్తాం ఒకసారి ఆలోచించండి. కానీ అతనిలో తప్పే ఉందా? తప్పే ఉందండి? ఏ పొరపాటు లేదండి. ఏ పొరపాటు లేకపోయినా ఒక ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యూదా కేవలం నూట యాభై రూపాయలు అతనికి రాలేదన్నటువంటి ఉద్దేశంతో ఆ నూట యాభై రూపాయల కోసం నమ్మకముగా ఉంటూనే అతన్ని తీసుకెళ్ళి ప్రధాన యాజకుల చేతిలోకి పెట్టేశాడండి. అంటే ఒక పక్కన మిత్రద్రోహం, శిష్యుడిగా ఉన్నటువంటి వాడే తీసుకెళ్లి అమ్మేసుకునేటువంటిది. మనిషి జీవితానికి బాధ కలిగించే విషయాలు ఏంటో తెలుసండి? చంప మీద కొట్టిన మనిషి భరిస్తాడు, కానీ మరి పలకకూడనటువంటి మాటలు మన గురించి పలుకుతున్నప్పుడు మన పక్కనే ఉండి మనతో పాటు భోజనం చేస్తూ మనకి నమ్మకంగా ఉంటూ మరి మిత్రదోహం చేస్తూ మనల్ని నమ్మించి మోసం చేసేటువంటి పరిస్థితి కానీ మన జీవితాల్లో ఎదురైతే మాత్రం దాన్ని తట్టుకుంటూ మాత్రం మనిషి వలన కాదండి. ప్రభువైన యేసు యొక్క జీవితాన్ని గురించి ఆలోచన చేస్తే ఒక ప్రధాన యాజకులు వాళ్ళు కోరుకున్నటువంటి స్వభావము, కోరుకున్నటువంటి లక్షణాలు యేసులో లేవని, వారు కోరుకున్నటువంటి మెస్సియా లక్షణాలు ఈయనలో లేకపోయినప్పటికీ ఈయన నేను మెస్సియానని చెప్పుకుంటున్నాడని చెప్పి ఆయన పట్టుకెళ్ళి సిలువ వేసేసినటువంటి బాధ కంటే తనతో పాటు ఉండి తనేంటో, తన స్వభావం ఏంటో, తను ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అనేటువంటి విషయాలు మొత్తాన్ని ఎరిగినటువంటి వాడే ఎన్నప్పటికీ కూడా ఇస్కరియోతు యూదా అప్పగించటం ఆయనకి మరింత బాధను కలిగజేస్తుందండి. అక్కడ ఉన్నటువంటి సైనికులకి ఏనాడో ఈయన హాని చేసిన వాడు కాదు. ఆ సైనికులు అనేటువంటి వారు ఆయన పట్టుకుంటాకు వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? అక్కడ ఉన్నటువంటి మల్కు అనేటువంటి ఆ ప్రధాన యాజకుడు దాసుడు మీదకి పేతురు గారు కత్తి పెట్టి వేయంగానే అతని చెవి ఏమైపోయింది? తెగి పక్కన పడిపోయిందండి. మరి ఆ చెవిని తీసి ఏం చేశాడు ఈయన? బాగు చేశాడు. వాళ్ళకి మేలు చేసిన వాడే తప్ప కీడు చేసిన వాడు కాదండి. మేలు చేస్తున్నటువంటి యేసుకి ఈ రీతిగా వాళ్ళు మరి అంత అటు కుక్కల్లాగా వాళ్ళు చుట్టుకొని ఆయన వస్త్రాల గురించి చీట్లు వేసి ఆయన యొక్క పాదాల్లో పొడిచి ఆయన యొక్క చేతుల్లో పొడుస్తున్నారంటే వాళ్ళని చూడగానే యేసుకి ఏమనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. అటువంటి పరిస్థితుల్లో ఉంటే మనం సహించగలమా?
సహించగలమండి? నమ్ముకున్నటువంటి వారే మనల్ని అమ్మివేసేటువంటి పరిస్థితి. ఎవరైతే మనకు మేలు చేస్తారో, ఎవరినైతే మనం నమ్ముకున్నామో వాళ్లే మనల్ని అమ్మివేసేటువంటి పరిస్థితి వచ్చి పరిస్థితి వచ్చి మనల్ని అందరినీ మనల్ని మనలను అందరూ తృణీకరించేటువంటి వారిగా, త్రోసివేసేటువంటి వారిగా మనల్ని కానీ చేస్తే, మనం మేలు చేస్తున్నటువంటి వారే మన గురించి చీట్లు వేసేటువంటి వారిగా, మనల పాదాల్లోనూ మన యొక్క చేతుల్లోనూ పొడిచేటువంటి వారిగా, చివరికి మన హృదయాల్లో పొడిచేటువంటి వారిగా ఉంటున్నప్పుడు, వాళ్ళు మన కన ఎదుటికే కనబడుతున్నప్పుడు అట్టి వారిని చూచి మనం ఏమైనా సహించేటువంటి పరిస్థితి ఉంటుందండి? కానీ ప్రభువైన యేసు అయితే ఆ సమయంలో పలుకుతున్నాడండి ఈ మాటలు. ఎందుకు ఈ మాటలకి ఇంత ప్రాధాన్యత సంతరించుకున్నది? ఎందుకు ఈ మాటలు మనం ప్రత్యేకంగా ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకు మరి ఈ మాటల్ని లోకమంతా కూడా గుడ్ ఫ్రైడే అనేటువంటి రోజును ఏర్పాటు చేసుకుని ఈ మాటల్ని ప్రత్యేకంగా ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నారంటే, ఆయన పరిస్థితి ఎటువంటి పరిస్థితులు ఆయన మాట్లాడారంటే ప్రజలందరి చేత తృణీకరింపబడ్డాడు. ఆ ప్రజలకి ఎన్నో మేలు చేశాడండి. ఆ ప్రజలకు ఎన్నో మేలు చేశాడు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పెట్టాడు. చనిపోయినటువంటి లాజర్ను బ్రతికించాడు. ఎన్నో గొప్పలు చేశాడండి, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో సూచక్రియలు వారి పట్ల చేశాడు. అన్ని సూచక్రియలు అన్ని మేలు చేసిన వాళ్ళలో ఒక్కళ్ళైనా కానీ ఈయన దగ్గర సిలువ సిలువ సమయంలో ఒక్కళ్ళని వచ్చి నిలబడేటువంటి పరిస్థితి ఉందండి? చేసినటువంటి మేలులన్నీ మర్చిపోయి ఆయన ఎవరో మాకు తెలియదనేటువంటి రీతిగా ప్రాణభయం చేత అందరూ పారిపోయి దూరంగా ఉండేవాళ్ళు. అందరూ పారిపోయి దూరంగా ఉండేవాళ్ళు. నీ కొరకు నా ప్రాణం పెడతాననేటువంటి పేతురు గారే ఆ సమయం వచ్చేటప్పటికి ఆయన ఎవరో నాకు తెలియదని బొంకేసి దూరంగా ఉంటున్నటువంటి వారండి. అంటే నమ్ముకున్నటువంటి వారు దూరంగా ఉన్నారు, మేలు చేసినటువంటి వారు దూరంగా ఉంటున్నారు. ఆ ప్రధ అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో ప్రభువైన యేసు పలుకుతున్నటువంటి మాటలండి. లోకం చేత తృణీకరింపబడి వ్యసనాకాంతుడిగా బాధను అనుభవించేటువంటి వాడిగా, మనుషులు అతను ఎందు లక్ష్యం ఉంచడానికి ఏమాత్రం కూడా యోగ్యత లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన నోట నుండి వచ్చిన మాటలో పొరపాటు లేదండి. అందుకని ఈ ఏడు మాటలను ప్రత్యేకంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. రెండవ